అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఆదివారం సాయంకాలం మరొక సమయంలో మీ మధ్యకు వస్తుంటున్నా మీ అనిల్ రాజ్. ఆ ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు గత నెలంతా కూడా కాపాడి సెప్టెంబర్ నెల 8వ తేదీ తన హస్తాలతో భద్రపరిచి మరి ఇంతవరకు ప్రభు మనమును ప్రేమిస్తూ వచ్చాడు. మన ప్రార్థనా జీవితంలో కానీ, వ్యక్తిగత విశ్వాస జీవితంలో కానీ ప్రభు వారికి ఇష్టమైనటువంటి వారుగా ఉండడానికి మరి నా ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి మీ కొరకు మేము ప్రార్థిస్తుంటున్నా. కనుక ప్రభు కొరకు నమ్మకమైన వారుగా ఉండాలని, దేవుని యొక్క వాగ్దాన ప్రకారంగా జీవించాలని ప్రభు యొక్క ఉద్దేశం. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగా నడిచిన వాడై ఇష్టమైన వాడుగా జీవిస్తూ వచ్చాడు. మన విశ్వాస జీవితంలో కూడా ఆసా వలె దేవునికి అనుకూలమైన వారంగా, దేవునికి ఇష్టమైన వారిగా ఉండడానికి దేవుని యొక్క ఉద్దేశం. అలా జీవించాలని, అలా ఎదగాలని, ప్రభు రాకడ దినం కొరకే స్థిరపడి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు తన మాటలను దీవించునుగాక.